శుభ మధ్యాహ్నం. నా పేరు లిఖిత. నేను 9వ తరగతిలో చదువుతున్నాను. వీరు నా స్నేహితులు షణ్ముఖ్ మరియు మైదర్. ఇప్పుడు మేము కొన్ని పద్యాలు చెప్పబోతున్నాము.
గంటకాలము గడిచిన గతమునందు గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు. గంటకాలము వృధాగాక గడపకీవు, విద్య నేర్చుకో బ్రతుకంతా వెలిగిపోవు. భావం: మనం కాలాన్ని వృధా చేయకూడదు. కాలం చాలా విలువైనది. మనం ఏ పని చేయాలన్నా కాలం ఉపయోగపడుతుంది. చదువుకోవాల్సిన సమయంలో చదువుకోవాలి. లేకపోతే మనకి ఎలాంటి పని కూడా దొరకదు.
నిండు విస్తిరాకు నిశ్చలంబుగనుండు, ఏమి లేని విస్తరెగిరి పడును, వినయమగు వివేకి విజ్ఞమీగు జడుండు, మాచిరాజు మాట మనుల మూట. భావం: అన్నీ ఉన్న విస్తరాకు నిండుగా నిశ్చలంగా ఉంటుంది. అదే ఏమి లేని విస్తరాకు ఎగిరెగిరి పడుతుంది. అదేవిధంగా వివేకవంతుడు తన జ్ఞానంతో నిర్మలంగా ఉంటాడు. అవివేకవంతుడు తన మిడిమిడి జ్ఞానంతో ఎగిరెగిరి పడతాడు. ధన్యవాదాలు.
జననీ జనకుల నిలుగని పెంచిన దేవతలటుంచు పెనుపగు భక్తిం గనుగోని నిమిషము వారిం గనుకూటమే నీకు సౌఖ్యము విద్యార్థి. భావం: ఓ విద్యార్థి, నీకు జన్మమించి పెంచిన తల్లిదండ్రులే దేవతలు. వారి మిక్కిలి భక్తితో ఎల్లప్పుడూ సేవించాలి. ఇలా చేయడం వల్ల నీకు సర్వసుఖాలు లభిస్తాయి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.